తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సత్తుపల్లిలో రాగమయి గారు గెలిచిన తర్వాత ఫస్ట్ మేము చూసుకున్న స్టెప్పే మన స్కూల్స్ మీద ఫోకస్ పెట్టాం. అంటే అన్ని స్కూల్స్ కూడా దాదాపు వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటని అవగాహన చేసుకొని వాళ్ళకి ఏం కావాలో అది తీర్చడానికి ముందుంటామని చెప్పి మీకు తెలియజేస్తూ, అలాగే ప్రతి హాస్టల్లో కూడా ఇది చూస్తున్నా ఈ 10-15 సంవత్సరాల నుంచి పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మన అందరికీ తెలిసిందే, మీరు అందరికీ తెలిసిందే. కనీసం పండుకోవడానికి కింద ఎలాంటి బెడ్స్ కూడా లేని పరిస్థితిలో ఉన్న చిన్న చిన్న పిల్లలు, వాళ్ళని దృష్టిలో ఉంచుకొని దాదాపు 1,60,00,000తో ఇక్కడున్న నియోజకవర్గంలో అందరికి కూడా మనం ఈరోజు బెడ్స్ అని ఏర్పాటు చేయడం జరిగింది. 1700 మంది పిల్లలకి నెక్స్ట్ ఒక 4-5 మంత్స్లో కూడా వాళ్ళు బెడ్ మీద పండుకునే ఏర్పాటు చేశాం. అలాగే ఇప్పుడు మనకు జూనియర్ కాలేజ్, మేము చదువుకున్న జూనియర్ కాలేజీకి కూడా ఫండ్స్ అలాట్ చేయడం దాదాపు 5 కోట్ల నుంచి 6 కోట్ల వరకు బాయ్స్ ఏదైతే ఉందో జూనియర్ కాలేజీకి దానికి మా ఫండ్స్ నుంచి పెడితే పాసారెడ్డి గారు లేదు లేదు నేనే ఇస్తా అని చెప్పి మళ్ళీ ఆయన ముందు రావడం జరిగింది. వారు దాన్ని ఖచ్చితంగా రెడీగా ఉన్నారు. అలాగే ఇప్పుడు గర్ల్స్ జూనియర్ కాలేజీ ఉంది. ఎందుకంటే చదువులు ఎక్కువగా విద్యార్థులు ఎక్కువ కనబడుతున్నారు, మహిళలు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టి పైన 4 రూపాయలకి మేము పర్మిషన్ ఇవ్వడం జరిగింది దాదాపు 75 లక్షలతో. అలాగే వాళ్ళు ఆడిటోరియం కూడా అడిగారు, ప్లస్ క్లాస్ రూమ్స్ అంటే 1 కోటి రూపాయలతో అది దాదాపు 2 కోట్లతో ఆ కాలేజీలో కూడా అలాట్ చేయడం జరిగింది. ఎక్కడైనా సరే ఇది విద్యాలయాలు కానీ లేకపోతే పాఠశాలలు కానీ మీకు కావాల్సిన ఎక్కడైనా ప్రహరీ గోడలు కానీ దాని డెవలప్మెంట్స్ కూడా చాలా ఫండ్స్ పెట్టాం. ముఖ్యంగా టాయిలెట్స్ వల్ల మనం ఎంత ఇబ్బంది పడుతున్నా మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడా కూడా సరైన టాయిలెట్స్ లేవు. దాని దృష్టిలో ఉంచుకొని ప్రతి స్కూల్లో కూడా మోడర్న్ టాయిలెట్స్ కట్టే విధంగా కూడా దాదాపు మనం ఈ బడ్జెట్లో మాకు వచ్చిన 32 కోట్లలో దాదాపు 5 నుంచి 6 కోట్లు విద్యారంగానికే చేయడం మేము జరిగింది. ఎందుకంటే విద్య మీద ఒక విద్యార్థి చదువుకుంటే, విద్యను చదువుకుంటే భవిష్యత్తు ఎంత బాగుంటుందని ఉద్దేశం. ఎందుకంటే మా తల్లిదండ్రులు మాకు చెప్పిన విద్య మేము చదువుకున్నాం కాబట్టే ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. అలాగే మీరు చదువుకుంటే, మన పిల్లలు చదువుకుంటే వాళ్ళ పిల్లలకు ఉంటుంది. విద్యను మనం తీసుకొస్తేనే అది డెవలప్మెంట్ అయినట్టు, ఇంకా ఏది డెవలప్ కాదు. ఒక విద్యార్థి కానీ మంచిగా ఉంటే వాళ్ళ కుటుంబాన్ని కూడా చూసుకుంటారు, ఒక ఉద్యోగంలో స్థిరపడతారు, చుట్టుపక్కల 10 మంది కూడా ఆదర్శంగా నిలుస్తారు ఉద్దేశంతోనే ముఖ్యంగా విద్య మీద మేము ఫోకస్ చేసాం. కాబట్టి మీరందరూ కూడా మేమేదో స్కూల్స్కి వచ్చి అడావుడి చేస్తున్నామని చెప్పి అంటే కొన్ని కొన్ని కామెంట్స్ దాని గురించి కాదు మేము వచ్చేది, స్కూల్స్లో ఉన్న పరిస్థితిని తెలుసుకోవడానికే మేము వస్తున్నాం తప్ప మీ మీద అజమాయిషీ చేయటానికి, మీరు విధులు నిర్వహించట్లేదు అని చెప్పడానికి మాత్రం కాదని చెప్పి మీరు అందరూ గుర్తుంచుకోండి. ఒక స్నేహపూర్వక వాతావరణాన్ని కల్పించడానికే మేము వస్తున్నాం తప్ప వేరే ఉద్దేశం లేదు. ఎందుకంటే మనం వస్తున్న ఒక స్కూల్కి వచ్చి అంటే ఇంకో స్కూల్ వాళ్ళు ఎలర్ట్ అయ్యి ఖచ్చితంగా స్టూడెంట్స్కి దగ్గర ఉంటారనే ఉద్దేశంతోనే మేము ఆ పని చేస్తున్నాం. కాబట్టి ఎందుకంటే మనకు మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి 10th class, మీరందరూ కూడా ఎంతో నమ్మకంతో మన పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్ చదివి, ఎందుకంటే మన దగ్గర ఉంది కూడా అంతా కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఎంఫిల్, పిహెచ్డి చేసిన వాళ్ళే మన దగ్గర ఉన్నారు. అదే ప్రైవేట్ కాలేజ్ చూస్తుంటాను, ఏదో డిగ్రీ చదివిన వాళ్ళు, పీజీ చదివిన వాళ్ళు తప్ప అక్కడ క్వాలిఫై ఎవరూ ఉండరు. ఒక మంచి క్వాలిఫై ఉన్న టీచర్స్ మన ప్రభుత్వం నుండి మన పిల్లలకి అందిస్తున్నారంటే మన గ్రామస్తులు కానీ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అంత మంచి విద్య ఇచ్చే కాబట్టి ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా గవర్నమెంట్ స్కూల్లో ఈరోజు విద్య అనేది చాలా మంచిగా చెప్తున్నారు అనేది వాస్తవం. రిజల్ట్ కూడా మనం చూస్తూనే ఉన్నాం 10th class పిల్లలకి ఎలా వస్తుందని. అలాగే రాబోయే కాలంలో కూడా 10th class పిల్లల విషయంలో మీరు అంతా కూడా శ్రద్ధ తీసుకొని మంచిగా ఈ 2 ఏళ్ళు చదివించి మంచి రిజల్ట్ తీసుకొచ్చి మన నియోజకవర్గానికి మీ ద్వారా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను. Thank you very much.
సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన TSUTF teachers అందరూ కూడా ఎంతో ఐక్యవేదిక ఒకటి నిర్మించుకొని దాని ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకే వాళ్ళందరికీ ఒకసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సభకు హాజరైన రాష్ట్ర కార్యదర్శులకి, ఉపాధ్యక్షులకి, తర్వాత ప్రధాన కార్యదర్శి గారికి, జిల్లా బాధ్యులందరికీ, అలాగే సభకు హాజరైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయునులందరికీ, అలాగే మన ప్రజాప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం టీచర్స్ అంటేనే మన జీవితంలో ఫస్ట్ గురువు అమ్మ అయితే, తర్వాత మొత్తం మన జీవితం అంతా కూడా టీచర్స్ అడుగుజాడల్లోనే వాళ్ళ మార్గ అదే దిశానిర్దేశంలోనే నడుస్తాము. టీచర్సే మనకి విద్యాబుద్ధులు నేర్పించి ఎవరైనా ఒక డాక్టర్ అయినా, లాయర్ అయినా, ఇంజనీర్ అయినా ఏది కావాలన్నా కూడా మొట్టమొదటి అడుగు అనేది టీచర్స్ ద్వారానే మనకి సాధ్యమవుతుంది. కనుక మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే, నేను కానీ దయానంద్ కానీ ఎవరమైనా సరే ఈ స్టేజ్లో ఉన్నామంటే గురువులు నేర్పించిన క్రమశిక్షణ, వాళ్ళు చెప్పిన విద్యాబుద్ధులు ఇవన్నీ కారణం. కనుక అందరికీ టీచర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీ ఈ వేదిక ద్వారా నాకు చిన్నప్పుడు చదువు చెప్పిన టీచర్స్ అందరినీ ఇప్పుడు కలవలేకపోయినా కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా యూటీఎఫ్ మిగతా యూనియన్లకు కూడా ఎంతో ఆదర్శవంతమైన పనులు చేస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ మంత్ పెనుబల్లిలో చూశాను, ఇద్దరు టీచర్స్ చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడం, అట్లాగే ఇంకేదన్నా అవసరాలు ఉన్నా కూడా వాళ్ళు చూసుకోవడం ఒక ఐక్య వేదిక ఇది. అందరూ ఒక కుటుంబం లాగా ఫీల్ అయి చేస్తున్నారు. ఈ కాలంలో కమర్షియల్గా మనకెందుకులే అని పక్క వాళ్ళు ఎటుపోయినా కూడా పట్టించుకోము. అలాంటిది మీరందరూ కూడా తోటి టీచర్స్ని ఆదుకుంటున్నారంటే ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మీ అందరికీ ఒక కార్యాలయం కావాలని ఆలోచన వచ్చి సొంతంగా మీరు ఫండ్స్ వేసుకుని మీరే ఒక భవనం నిర్మించడానికి పూనుకున్నారు. దీనికి మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి గవర్నమెంట్ తరపు నుంచి.
అదేవిధంగా నేను ఎన్నికైన తర్వాత ఈ 2 నెలల్లోనే ఎన్నో స్కూల్స్, హాస్టల్స్ సందర్శించడం జరిగింది. ఎన్నో లోటుపాట్లు అవన్నీ గమనించి మన ప్రభుత్వం తరపున ఆల్రెడీ నేను మన జూనియర్ కాలేజీ డిస్మాంటిల్ స్టేజ్లో ఉంది, అది కొత్త భవన నిర్మాణానికి ప్రపోజల్స్ పెట్టాము, శాంక్షన్ చేయించాము. అలాగే హాస్టల్స్లో కూడా పిల్లలు కింద పడుకోవడము, బిల్డింగ్స్ బాగాలేకపోవడము, లైట్స్ లేకపోవడం ఇవన్నీ గమనించి నేను రిప్రజెంట్ చేసి అవి కూడా పిల్లలకి, హాస్టల్ పిల్లలకు కూడా ఇప్పుడు మంచాలు, ఈ బెడ్స్ కూడా శాంక్షన్ అయ్యేలాగా ఫండ్స్ తీసుకొచ్చాను. బిల్డింగ్ కూడా జూనియర్ కాలేజీ బిల్డింగ్ ఉంది, అలాగే టాయిలెట్స్, మోడర్న్ టాయిలెట్స్ కూడా కట్టేందుకు కూడా నేను శాంక్షన్స్ తీసుకొని వచ్చాను, త్వరలోనే పూర్తవుతాయి. అదేవిధంగా చూస్తూ ఇంకా నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు చూసి వాటన్నిటిని కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తాను. ఎందుకంటే నేను విద్యా వైద్యం మీదే ఎక్కువ ఫోకస్ చేస్తాను. అలాగే టీచర్స్ అంటే మాకెంతో గురువులు, పూజనీయులు. వ్యక్తిగతంగా మేము ఎవరి మీద ఎటువంటి ఇది ఉండదు, అందరినీ మేము గౌరవిస్తాము. మా తరపు నుంచి అందరికీ ఏ సహాయ సహకారాలు కావాలన్నా ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాము. అలాగే గవర్నమెంట్ కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇది ప్రజాపాలన, మీ అందరికీ తెలుసు. అందరూ ఎన్నికైన ఎమ్మెల్యేలం కానీ ముఖ్యమంత్రి నుంచి మంత్రివర్యులు అందరూ కూడా ప్రజల్లో తిరుగుతూ వాళ్ళతో మమేకమై ఉంటున్న వాళ్ళే కనుక మీ అందరికీ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మమ్మల్ని ఫ్రీగా అప్రోచ్ అవ్వచ్చు. అన్నీ మీకు కావాల్సిన సమస్యలు చెప్పేసి పరిష్కరించుకోవచ్చు. మా సహాయ సహకారాలు, మా తోడ్పాటు ఎల్లవేళలా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు 10th class పరీక్షలు రాబోతున్నాయి కనుక మీరందరూ కూడా పిల్లలకి మంచి రిజల్ట్స్ రావాలి, తెప్పించాలని కొంచెం వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి వాళ్ళని కొంచెం మంచి మార్క్స్ వచ్చేలాగా, ఉత్తీర్ణత వచ్చేలాగా కృషి చేయాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా thank you very much.